తెలంగాణలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షం కురుస్తోంది. హైదరాబాద్లో కూడా పలు ప్రాంతాల్లో జోరుగా వాన కురుస్తోంది. ఉప్పల్, ఎల్బీ నగర్, హయత్ నగర్, దిల్సుఖ్ నగర్, జూబ్లీహిల్స్, చార్మినార్లో వర్షం పడుతోంది. ఉదయం కార్యాలయాలకు వెళ్లేవారు, స్కూళ్లకు వెళ్లే విద్యార్థులకు ఇబ్బందులు తప్పటం లేదు. అటు వర్షంతో వాహనదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఎస్, దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఫోన్లో సిద్ధంగా ఉన్నారు మా ప్రతినిధి కిరణ్. కిరణ్, కాస్త ఎండ వేడిమి నుండి ఉపశమనం అని చెప్పాలి ఈ వర్షంతో. కాకపోతే భాగ్యనగరంలో చుక్క వర్షం పడితే కానీ రోడ్లన్నీ ఎలా మారిపోతాయో మనం చూస్తుంటాం. సో వాహనదారులు, స్కూళ్ళకు వెళ్లే విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. సో అప్డేట్స్ మీరున్న ప్లేస్ లో ఎలా ఉంది?
కృప, రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం పడింది. గడిచిన నలభై ఎనిమిది గంటలుగా తెలంగాణ వ్యాప్తంగా చాలా జిల్లాల్లో కూడా ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడింది. హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జోగులాంబ ద్వారా కామారెడ్డి, కరీంనగర్, మహబూబ్నగర్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూలు, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేటతో పాటు అటు యాదాద్రి భువనగిరి, హనుమకొండ జిల్లాలో ప్రస్తుతానికైతే ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే పడుతుంది. ఇక నిన్న కూడా చాలా చోట్ల ఈదురుగాలతో వర్షం పడడంతో చాలా చోట్ల జనజీవనం స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వరితో పాటు మామిడి పంట కూడా తీవ్ర నష్టం వాటిల్ల పరిస్థితి కనిపిస్తుంది. ఇక వివిధ ప్రాంతాలు చూసుకుంటూ కూడా హైదరాబాద్ నగరంలో నిన్న చుట్టుపక్కల ప్రాంతాలు ఇటు రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాతో పాటు హైదరాబాద్ లో కూడా ఒక మోస్తారు వర్షం పడింది. ఇక తెల్లవారుజాము నుంచి కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడింది. ఇక వీటితో పాటు ఇటు లంగర్హౌస్, షేక్పేట, రాజేంద్ర నగర్, అత్తాపూరు, నార్సింగ్, గండిపేట, హిమాయత్ నగర్, ఇటు పుప్పలగూడ, మణికొండ ప్రాంతాలు అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అయితే పడింది. సుమారుగా ఆ గంట నుంచి కూడా ఇటు హైదరాబాద్ లోని చాలా ప్రాంతాల్లో వర్షం పడుతుంది. ఇక హైదరాబాద్ లో వివిధ ప్రాంతాలు చూసుకుంటే కూడా హైదరాబాద్ నగరంలో చిన్నపాటి వర్షం పడుతున్నా కూడా కొంత ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. ఉదయం వేళల్లో ఆఫీసులకి, స్కూళ్ళకి వెళ్ళే ఆ అవకాశం ఉంటుంది కాబట్టి ఆ చాలా చోట్ల కొంత ట్రాఫిక్ స్లోగా కలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మరొక నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఇటు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలతో పాటు కూడా తెలంగాణలో చాలా జిల్లాల్లో కూడా అకాల వర్షాలు కురిసే అవకాశం అయితే ఉన్నట్టుగా చెప్తుంది. ఇక గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే
ఎన్ని రోజుల పాటు ఇలా ఉంటుంది కిరణ్? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
మరొక నలభై ఎనిమిది గంటల పాటు అంటే ఆ నలభై ఎనిమిది గంటల పాటు కూడా తెలంగాణ వ్యాప్తంగా ఈ అకాల వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా తెలంగాణ వ్యాప్తంగా రికార్డు స్థాయిలో కూడా పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పటికే ప్రజలు ఈ ఉష్ణోగ్రతతో కూడా కొంత ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మరొక నలభై ఎనిమిది గంటల పాటు కూడా తెలంగాణ వ్యాప్తంగా ఈదురుగాలతో కూడిన ఆ భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే కొంత ఆ చల్లటి కబురుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మరొక నలభై ఎనిమిది గంటల పాటు కూడా ఇటు గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో కూడా ఎదురుగాలులు, ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. ఇక కొంత అలర్ట్ ఉండమని కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఎందుకంటే ముఖ్యంగా వరితో పాటు వివిధ రకాల సంబంధించిన ఆ పంటలు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు ఆ నేలకొరిన పరిస్థితి కనిపిస్తుంది. వరి నాళ్ళు కూడా కొంత నేలకొరిన పరిస్థితి కనిపిస్తుంది. మామిడి కూడా చాలా చోట్ల కొంత ఆ కాయలు రాలిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మరొక నలభై ఎనిమిది గంటల పాటు కొంత ఆ గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో కూడా భారీ ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నట్టుగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
Right,
కృప.
ఓకే కిరణ్. సో ఒక్కసారిగా వర్షం కురవడంతో ఎండ వేడిమి నుండి కాస్త ఉపశమనమనే చెప్పాలి. కాకపోతే ఎవరైతే స్కూళ్ళకి వెళతారో, ఆఫీసులకు వెళతారో, ఈ ప్రైమ్ ప్రైమ్ టైం కాబట్టి ఈ టైంలో వెళుతుంటారు కాబట్టి వాళ్ళకైతే ఇబ్బందులు తప్పడం లేదు. మరో నలభై ఎనిమిది గంటల పాటు ఈదురుగాలులతో కూడిన వర్షం పడవచ్చని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.